పవర్ ఫుల్ ఆంధ్రప్రదేశ్. ఏపీలో విభజన ప్రభావాన్ని ముందుగా ఎదుర్కొన్న రంగం విద్యుత్ రంగం. జూన్ రెండు వేల పద్నాలుగు నాటికి ఏపీలో రోజుకు ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్ల కొరత ఉండేది. కానీ దేశంలోనే మొదటిసారిగా విద్యుత్ సంస్కరణలను తీసుకొచ్చిన నాయకుడు చంద్రబాబు. నవ్యాంధ్ర బాధ్యతలు చేపట్టాక ఆరు నెలల్లోనే విద్యుత్ సమస్యలను అధిగమించింది రాష్ట్రం. వ్యవసాయానికి ఏడు గంటలు, వ్యవసాయేతర రంగాలకు ఇరవై నాలుగు గంటల నిరంతర విద్యుత్ను అందించే స్థాయికి చేరుకుంది. స్థాపిత విద్యుత్ ఉత్పాదక సామర్థ్యాన్ని తొమ్మిది వేల ఐదు వందల ఇరవై తొమ్మిది మెగావాట్ల నుండి పంతొమ్మిది వేల ఎనభై మెగావాట్లకు, అంటే దాదాపు నూరు శాతం ఉత్పాదక సామర్థ్యాన్ని రాష్ట్రం ఈ నాలుగున్నరేళ్లలో పెంచుకుంది. తలసరి వాడకం కూడా తొమ్మిది వందల యాభై ఏడు నుంచి ఒక వెయ్యి నూట డెబ్బై నాలుగు యూనిట్లకు పెరిగింది. ఇక ఏడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది మెగావాట్ల పునరుత్పాదక ఇంధన సామర్థ్యం కలిగి ఉంది రాష్ట్రం. ఇందులో పవన విద్యుత్ నాలుగు వేల యాభై తొమ్మిది మెగావాట్లు కాగా సౌర విద్యుత్ సామర్థ్యం రెండు వేల ఐదు వందల తొంభై ఒక్క మెగావాట్లు. అనంతపురం, కర్నూలు, కడప జిల్లాల్లో నాలుగు వేల మెగావాట్ల ఉత్పత్తి సామర్థ్యం కలిగిన సౌర పార్కులను సాధించారు చంద్రబాబు. వీటి నుండి ఇప్పటికే ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై మెగావాట్ల ఉత్పత్తిని అందుకున్నాం. కర్నూల్లో ఒక వెయ్యి మెగావాట్ల సామర్థ్యంతో ఏర్పాటు చేసే సోలార్ పార్క్ ప్రపంచంలోనే పెద్దది. భవనాల పైకప్పులపై సౌర ఫలకాలను అమర్చి అరవై ఎనిమిది మెగావాట్ల విద్యుత్ను సాధించారు. రెండు వేల పద్దెనిమిది నవంబర్ నాటికి ముప్పై ఒక్క వెయ్యి ఏడు వందల ఇరవై ఐదు సోలార్ పంపుసెట్లను అమర్చారు. పునరుత్పాదక విద్యుత్ రంగంలో సుజ్లాన్, గమేసా వంటి సంస్థలను తెచ్చి ముప్పై ఆరు వేల ఆరు వందల నాలుగు కోట్ల పెట్టుబడి సాధించి రాయలసీమ జిల్లాల్లో సుమారు పదమూడు వేల మందికి ఉపాధి కల్పించడం జరిగింది. ఇకపోతే ఇంధన పొదుపులోనూ ఏపీని మేటిగా నిలిపారు చంద్రబాబు. గృహ వినియోగదారులకు రెండు పాయింట్ రెండు సున్నా కోట్ల ఎల్ఈడీ బల్బులను పంపిణీ చేసి ఏటా ఒక వెయ్యి ఆరు వందల ఇరవై ఒక్క మిలియన్ యూనిట్లను ఆదా చేస్తున్నారు. పట్టణాల్లో ఆరు పాయింట్ రెండు మూడు లక్షలు, గ్రామాల్లో ఇరవై పాయింట్ సున్నా తొమ్మిది లక్షల ఎల్ఈడీ వీధి దీపాలను అమర్చి మూడు వందల అరవై ఐదు మిలియన్ యూనిట్ల విద్యుత్ను ఆదా చేస్తున్నారు. పాత పంపు సెట్ల స్థానంలో కొత్తగా నలభై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు స్టార్ రేటెడ్ పంపు సెట్లను అమర్చారు. విద్యుత్ రంగంలో పంపిణీ నష్టాలను తగ్గించుకోవడం నుంచి సాంప్రదాయేతర ఇంధన ఉత్పత్తి, ఇంధన పరిరక్షణ వంటి అనేక విషయాలను ఆంధ్రప్రదేశ్ విద్యుత్ రంగం నూట ముప్పై ఏడు అవార్డులను సాధించింది. సమర్థవంతమైన నాయకత్వం దొరికితే ఒక్క విద్యుత్ రంగమేంటి, అన్ని రంగాల్లోని రాష్ట్రం పవర్ఫుల్గానే ఉంటుందని వేరే చెప్పాలా?